ఈరోజు bendakaya pulusu అండి. bendakaya pulusu అనగానే ఏదో జిగురు వచ్చేస్తుంది, లేదా bendakaya ముక్కలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఇరిగిపోవడాలు, అంటే మొత్తం నుజ్జు నుజ్జు కింద అయిపోవడాలు, bendakaya ఉడకపోవడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి అన్నమాట. అటువంటి ప్రాబ్లం లేకుండా కూడా bendakaya జిగురు రాకుండా మనకి bendakaya ఎలాగంటే మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోయి కూడా మనకి మొత్తం అంటే మొత్తం స్మాష్ కర్రీలోనే మొత్తం bendakaya ముక్కలు ఇరిగిపోకుండా జిగురు అనేది రాకుండా ఎలా చేయాలనేది అయితే ఈ వీడియోలో క్లియర్గా చెప్పండి. మేమైతే హోటల్స్లోనే ఎక్కడ కర్రీ పాయింట్ కానీ మెస్ కానీ ఏదైనా సరే ఇదే విధంగా అయితే చేస్తామండి. అందువల్ల మీరు కూడా ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎలా చేసుకోండి, గట్టి పెట్టలు వదిలిపెట్టరు అన్నమాట. ఎందుకంటే చాలామంది మాకు వెజ్ కావాలనేసి అంటున్నారు కదా, వాళ్ళ కోసం అయితే ప్రత్యేకించి bendakaya pulusu అండి. ఇంకెందుకని మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అలా ముందుగా అయితే మనం bendakaya pulusu అండి. ఈ bendakaya pulusu కోసం ఇదిగోండి ఇందులో చూడండి, దగ్గర దగ్గర దీంట్లో నేను కేజీ బెండకాయలు గాను వంద గ్రాముల్లోకి అంటే కొంచెం ఒక ఎనభై గ్రాముల వరకు ఆయిల్ అయితే ఉంటుందండి. ఆ విధంగా అయితే ముందుగానే ఆయిల్ అయితే పోసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆయిల్ మరుగుతున్నప్పుడే ఇందులోనే మనము శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా ఒక రెండు వెల్లుల్లిపాయలు దంచినవి, దీనికి తోడు కొంచెం ఎండుమిరపకాయలు, ఇవన్నీ కూడా తాలింపు వస్తువులు. వీటిని అయితే ఇందులోనైతే వేస్తాను. వేసేసి ఈ విధంగా బాగా కలపాలండి. ఈ విధంగా కలిపేటప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు. దీని తర్వాత నేను నైస్గా ఒక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే కటింగ్ అయితే చేసుకున్నాను. ఇవి మినిమం ఒక పావు కిలో అయితే ఉంటుందన్నమాట. ఈ టైప్లో కటింగ్ అయితే చేసుకున్నాను. ఈ ఆనియన్స్ని కూడా ఇందులోనైతే వేసేసాను. ఈ ఆనియన్స్ని కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం కొంచెం ఫ్రై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ లోపల మనకు వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, తాలింపులు కూడా బాగా వేగితాయి అనమాట ఈ ఆనియన్ వేగే లోపల. అందుకనేసి తాలింపు హాఫ్ బాయిల్ అప్పుడే నేను ఆనియన్స్ అయితే వేయడం అంటూ కూడా జరిగింది. ఇదిగోండి మనకి ఎప్పుడైతే ఈ ఆనియన్ అనేది చూసారా ఈ విధంగా బాగా ఫ్రై అయితే అవ్విందో, ఈ స్టేజ్ లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పసుపు కానీ వేయకూడదండి. ఇవి బెండకాయలు కడిగి కట్ చేసుకున్న కరెక్ట్ గా వన్ కేజీ బెండకాయలు, కొంచెం లేతవే, మరీ అంత లేతవి అయితే కావండి. ఈ బెండకాయలను వేసి ఎటువంటి సాల్ట్ కానీ ఏమి వేయకుండా ఇలాగే ఫ్రై చేయాలి. కనీసం ఒక రెండు నిమిషాల సేపు అయినా సరే ఫ్రై చేయాలండి. చాలా మంది మామూలుగా ఏం చేస్తారంటే దీనిపైన మూత పడేస్తారు, ఉడికితే కదా అని చెప్పేసి. మూత పెట్టామనుకోండి ఆవిరి రూపంలో తయారైన వాటర్ మళ్ళీ ఇందులోనే పడుతుంది అనమాట, జిగురు కూడా వచ్చేస్తుంది అప్పుడు. అందువల్ల మనం ఫస్ట్ బెండకాయలను అయితే ఇలా మూత పెట్టుకుంటానే ఫ్రై చేయవలసి ఉంటుందండి. ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై అయితే చేద్దాం. ఎప్పుడైతే మనకి bendakaya దగ్గర దగ్గర ఒక సెవెంటీ టు అంటే ఏంది ఒక సెవెంటీ పర్సెంట్ ఇలా ఫ్రై అయ్యింది అని చెప్పి అనిపించిందో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఒక అర టీ స్పూన్ మాదిరి పసుపు. ఇవి వేసినప్పుడు ఇందులోనే మూడు వందల గ్రాముల వరకు టమాటాను అయితే ఈ విధంగా నైస్గా కట్ చేశానండి. ఆ టమాటాను కూడా ఇందులోనైతే వేసేసాను. వేసి దీన్ని కలుపుకోవాలి. దీంట్లోనే కరెక్ట్గా ఒక పది పచ్చిమిరపకాయ చీలికలు అన్నమాట, ఒకదాని రెండు ముక్కలు కింద, అవి కూడా ఇందులోనైతే వేసాను. ఇప్పుడండి ఈ స్టేజ్లోనే అయితే వేసాను. దీన్ని ఒక్కసారి మనం బాగా కలిపేసి దీంట్లోనే ఫుల్గా ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసాను. మళ్ళీ తర్వాత మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకుందాం.
ఇప్పుడు మనకి టమాటా మగ్గాలి, ఎందుకంటే bendakaya ఫ్రై అయ్యింది కనుక bendakaya అయితే మనకి ఇరిగిపోకుండా ఉంటుందండి. ఇది టమాటా మగ్గాలి కనుక ఇప్పుడు ఈ స్టేజ్లో మనం మూత అయితే పెట్టి దీన్ని మధ్య మధ్యలో కూడా కలుపుకుంటూ కనీసం ఒక ఐదు నుంచి పది నిమిషాల సేపు అయితే ఫ్రై అవ్వనివ్వాలి, టమాటా మొత్తం నుజ్జు అయ్యేంత వరకు కూడా. చూసారండి, నాకు కరెక్ట్గా పది నిమిషాల్లోనే మధ్య మధ్యలో అయితే రెండు సార్లు కలుపుకున్నాను. bendakaya అనేది చూసారా ఎక్కడా పగిలిపోలేదు, టమాటా కూడా మొత్తం స్మాష్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు కరెక్ట్గా ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేస్తున్నాను. అలాగే జీలకర్ర పొడి ఒక అర టేబుల్ స్పూన్, అంతేనండి, ఇంకేం అవసరం లేదు ఇందులోని. దీని తర్వాత ఇది చింతపండు పులుపు. పులుపు అనేది మీకు తగ్గట్టుగా మీరు వేసుకోవాల్సి ఉంటుందండి. ఒక దగ్గర ఎక్కువ, ఒక దగ్గర తక్కువ, ఇలాగ రకరకాలుగా నల్ల చింతపండు, తెల్ల చింతపండు, కొంత కొత్త చింతపండు అనే దాని మీద కూడా మనకి ఆధారపడి అయితే ఉంటుంది అనమాట ఈ చింతపండు అనేది. చింతపండు పులుపు అయితే వేసేసుకున్నాను. దీన్ని కూడా ఒక్కసారి ఈ విధంగా బాగా కలిపేసి ఇప్పుడే దీంట్లో కొంచెం నీళ్ళు అయితే పోస్తున్నా అండి, ఎందుకంటే కొంచెం ఉడకాలి కదా ఇంకా bendakaya కూడా, కొంచెం గ్రేవీ లెక్క కూడా కావాలండి, అందువల్ల కొంచెం నీళ్ళు అయితే పోసాను. రైట్, ఈ విధంగా ఉన్నప్పుడు ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక్కసారి సాల్ట్ అయితే కరెక్ట్గా చెక్ చేసుకోండి మీకు సరిపోయిందా లేదా అనేది. నాకైతే కొంచెం సాల్ట్ అయితే తక్కువ ఉందండి, అందుకోసమని మళ్ళీ సాల్ట్ని అయితే వేసాను. ఇప్పుడు దీన్ని కూడా కలిపేసుకొని bendakaya అయితే ఆల్మోస్ట్ ఉడికినట్టుగానే ఇంకో కొద్దిసేపు అయితే బాగా ఉడకనిద్దాం. ఇప్పుడు ఫైనల్గా అయితే నాకు ఐదు నిమిషాల కంటే పైనే ఉడికిందండి. మధ్య మధ్యలోని చూసారా గ్రేవీ అనేది కూడా కొంచెం గట్టిపడిపోయింది, ముక్క కూడా మీకు బెలేగా ఉందన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా సాల్ట్ అయితే చెక్ చేసుకోండి, నాకైతే సూపర్గా సరిపోయిందండి. ఇంకా ఫైనల్గా వచ్చేసరికి దీనిపైనుంచి కొంచెం కొత్తిమీర. కానీ ఈ పులుసు మాత్రం మీరు రైస్లోను కానీ దేంట్లో సరే అసలు వేసుకొని తింటే రైస్లోకి అయితే భలే సెట్ అవుతుందండి అసలు. ఇది కలర్ కూడా చూసారా లైట్ బ్లాక్ కలర్ లాగా ఉంది. ఎందువల్ల ఉంది? మన చింతపండుని పెట్టి. అదే మీరు కొత్త చింతపండు కానీ తెల్ల చింతపండు కానీ వేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు రెడ్ కలర్లో అయితే ఉంటుందన్నమాట. నేను బ్లాక్ చింతపండు వాడాను కనుక నాకు ఈ కలర్లో అయితే ఉందండి. bendakaya కూడా చూడండి మీకు చూపిస్తాను, జస్ట్ ఎంత సాఫ్ట్గా ఉడికిపోయింది చూసారా, ఎలాగంటే అలా నలిగిపోతుందండి bendakaya కూడా. అంటే దీనికి కారణం ఏంటంటే మళ్ళీ bendakaya అలాగని చెప్పి చూడండి మొత్తం కూడా ఎక్కడుండి పీసులు అక్కడే ఉన్నాయి. దానికి కారణం ఏంది, మనము కిందనే ఫస్ట్ ముందుగా ఆయిల్లో ఫ్రై చేసినట్టు చేసాం కదండి, అందువల్ల అనమాట. ఒకవేళ bendakaya మొత్తం ఇలాగే ఇరిగిపోయింది అనుకోండి, ఇదంతా కూడా మనకి ఎలాగవుతుంది అంటే ఏదో గుజ్జు గుజ్జుగా మొత్తం ఏదో జిగురు జిగురుగా అలా ఉంటుందండి. ఇప్పుడు చూడండి బెండకాయని కలుపుతున్నా సరే మనకి ఎక్కడ జిగురు అనేది అనిపించట్లేదు. జిగురు అనిపిస్తే ఇది ఇలా సాగుతుంది అన్నమాట, ఇలా గ్రేవీ అనేది. కానీ అలా సాగినట్టు కనిపించట్లేదండి. ఫైనల్గా అయితే ఇదే అనమాట. ఓకే అండి, మీకైతే మాత్రం ఈ bendakaya pulusu వీడియో అయితే నచ్చిందనేసి అనుకుంటున్నాను అండి. కానీ ఎలాగని చేశారంటే మీకు జిగురు ఉండదు, ఏముండదు అన్నమాట. అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. రైస్లోకి మేము కర్రీ పాయింట్లో కానీ తర్వాత మెస్సల్లో కానీ ఇలాగే చేస్తామండి. అసలు ఏముంటుంది అంటే టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకెట్టి పరిస్థితుల్లో మీరు అయితే వదిలిపెట్టరు అనమాట, అంత బాగుంటుందండి. మీకైతే వీడియో నచ్చిందనేసి అనుకున్నాను. దయచేసి నచ్చిందట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకన్ కూడా నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుద్దాం. అంతవరకు బాయ్.